ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, దేవునికి ఇష్టమైనది ఏమిటో దాన్ని మనం పరీక్షించేట నేర్చుకోవాలట, వెతకాలట దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లోని ఎంతమంది నేను దేవుని కుమారుడును కదా, ఈ పని చేయవచ్చా చేయకూడదని పరీక్షించుకుంటున్నారు. నేను వెలుగు సంబంధం కదా, నేను ఈ పని చేయవచ్చా చేయకూడదా అని ఎంతమంది పరీక్షించుకుంటున్నారు? ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. ఈ రోజుల్లో చూసినట్లయితే ఒక క్రైస్తవుడు ఒక అన్యురాలతో సహవాసం చేస్తున్నాడు. ఒక క్రైస్తవుడు దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగిస్తున్నాడు. దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. నీవు క్రైస్తవుడవు, నీవు క్రైస్తవుడు అయినప్పటికీ మళ్ళీ త్రాగడము మానేయాలి. నీవు క్రైస్తవుడవు, నీవు క్రైస్తవుడు అయినప్పటికీ నీవు సిగరెట్ తాగడం మానేయాలి, బీడీలు తాగడం మానేయాలి, కైని తినడం మానేయాలి. అలాగే చూసి లోక సంబంధమైన సినిమాలు చూడడం మానేయాలి, లోక సంబంధమైన అశ్లీలమైన సినిమాలు చూడడం మానేయాలి, లోక సంబంధమైన అల్లరితో కూడిన డ్యాన్సులు మానేయాలి. ఎందుకంటే నీవు క్రైస్తవుడవు, నీవు వెలుగు సంబంధివి, నీవు ఈ లోక సంబంధమైన మనుషుడు కాదు, నీవు పరలోక సంబంధమైన మనుషుడవు. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రైస్తవుడు నీవు క్రైస్తవుడు పాటించవలసిన పనులు నువ్వు చేస్తున్నావా? క్రైస్తవుడైన నీవు దేవునికి ఇష్టమైన పనులు నువ్వు చేస్తున్నావా? దేవునికి ఇష్టమైన కార్యములు నువ్వు జరిగిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. దేవుని సన్నిధిలోని తీయగా పాడుతావు, బయట వెళ్ళిపోయిన తర్వాత అదే ఆ నోటితోటే చెడు మాటలు మాట్లాడతావు. దేవుని సన్నిధిలోని వాక్యం బుద్ధిమంతులుగా వింటావు, బయట వెళ్ళిపోయిన తర్వాత లోకంలో కలిసిపోతావు. ఏది క్రీస్తు మాదిరి ఒకసారి ఆలోచించు. దేవుడు నీలో ఆశపడుతున్నాడు ఏటో తెలుసా? దేవుడు నీలో కోరుకుంటున్నాడు ఏటో తెలుసా? పాపమైన ఈ లోకంలో నీవు పరిశుద్ధులుగా జీవించాలని ఆశపడుతున్నాడు. పాపుల మధ్య, త్రాగుబోతుల మధ్య, వ్యభిచారుల మధ్య, దొంగల మధ్య, నరహంతకుల మధ్య నీవు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీవు ప్రత్యేకంగా జీవించాలని ఆశపడుతున్నాడు. నీ శరీరాన్ని పరిశుద్ధతగా కాపాడుకోవాలని ఆశపడుతున్నాడు. నీ శరీరంతో దేవుని ఘనపరచాలని ఆశపడుతున్నాడు. నీ శరీరంతో దేవుని మహిమపరచాలని ఆశపడుతున్నాడు. నీ శరీరంతో దేవునికి ఇష్టమైన కార్యములు జరిగించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, లోక సంబంధమైన స్నేహుల వైపు పోతూ, లోక సంబంధమైన స్నేహం కోరుకుంటూ నీవు నీ జీవితాన్ని, నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావేమో. చీకటి వైపు వెళ్ళిపోతూ నీ దీపాన్ని ఆర్పివేసుకుంటున్నావేమో. నీ ఆధ్యాత్మ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావేమో. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు నిర్ణయం తీసుకో. నేను దేవునికి ఇష్టమైన కార్యములు జరిగిస్తున్నానా? దేవునికి ఇష్టం లేని కార్యములు జరిగిస్తున్నానా? దేవునికి ఇష్టమైన కుమారుడుగా జీవిస్తున్నానా? దేవునికి ఇష్టం లేని కుమారుడుగా జీవిస్తున్నానా అని నిన్ను నీవు పరీక్షించుకొని వెలుగు సంబంధం వల్లే నడుచుకో.